ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. అసలు వీళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళకు కనీసం ఎక్కడ వాళ్ళ నియోజకవర్గాలలో కానీ అసెంబ్లీలో కానీ గొంతెత్తుతారంటే ఒక్క ఎమ్మెల్యే కూడా సుస్పష్టంగా ఈ యొక్క విషయాల మీద మాట్లాడడం లేదు. అసలు రేవంత్ రెడ్డి గారికి వీళ్ళకున్న ములాఖత్ ఏందో రాష్ట్ర ప్రజలు గమనించాల. ఈరోజు ముఖ్యంగా ఏదో తూతు మంత్రంగా మాట్లాడుతున్నారు తప్పితే నిజంగా కడుపులకెళ్ళి నిజంగా పోరాటం చేసినట్టుగా అయితే ఎక్కడ కనిపిస్తలేదు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మోచేతు నీళ్లు తాగుతూ ఆయన ఇచ్చే బొక్కలకు తినడానికి ఆశపడి ఈరోజు రాష్ట్ర ప్రజలను వంచిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. ముఖ్యంగా గతంలో మంత్రులు అయిన వాళ్ళు, గతంలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, ఈరోజు గత ప్రభుత్వంలో వీళ్ళు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా వీళ్ళు అవినీతి చేసిండ్రు కాబట్టి మేము మాట్లాడితే ఎక్కడ మాకు బొక్కలు వేస్తారని చెప్పేసి భయపడి, మేము మాట్లాడితే ఎక్కడ మా మీద కేసు వేస్తుందో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అని భయపడి, మేము మాట్లాడితే ఎక్కడ మాకు ఈరోజు మాకు ఇబ్బందులు పాలు చేసి మా ఆస్తుల మీద వీళ్ళు ఎంక్వైరీ పెట్టిస్తారో, రేపు మా ఆస్తులను జప్తు చేస్తారని భయంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడడం లేదు. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఒక్క ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టయితే నాకు స్పష్టంగా కనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఉద్యమానికి దూరం ఉన్నోళ్ళు, ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళు, ఉద్యమ సందర్భంగా వీళ్ళందరూ లేనోళ్ళు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి వీళ్ళకు కేవలం డబ్బు సంపాదన మీద ఉన్న ప్రేమ, ఈ రియల్ ఎస్టేట్ భూముల సంపాదన మీద ఉన్న ప్రేమ, తర్వాత ఇతరతర కాంట్రాక్ట్ వర్క్ కమిషన్లతో డబ్బు మీద ఉన్న ప్రేమ వీళ్ళకు పేద ప్రజల సమస్యల మీద లేదనేది ఒక సుస్పష్టంగా మనం కనిపిస్తూ ఉన్నది.